హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో ఉంది, హర్యానా కార్ అండి. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావు, ఫుల్ పేమెంట్ అనేది కట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Hyundai Creta S X plus fully top end variant, six air six air bag car అండి. పానోరామిక్ సన్ రూఫ్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై కారు, రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి పెడుతున్నాను. థర్డ్ ఓనర్ కారు, ఒక ముప్పై వేల రూపాయల పనులు, చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే నలభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, automatic car, third owner car అండి. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇంజన్ పికప్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది పద్దెనిమిది దాకా హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, అలాగే A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే సీట్స్ కవర్స్ కూడా వెంటిలేటెడ్ సీట్స్ అయితే వచ్చాయండి. అలాగే పానరోమిక్ సన్ రూఫ్ అయితే ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్, కానీ అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు టచ్అప్లు అనేవి పడతాయి. టచ్అప్లు చేసి రబ్బింగ్ పాలిష్ చేసి ఇస్తానండి. సీట్ కవర్స్ కూడా కొద్దిగా డ్యామేజ్ అయ్యి సీట్ కవర్స్ కూడా మార్చాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కార్ సీట్ కవర్స్ వందకు డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఒకటి రెండు గీతలు అక్కడక్కడ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఆరు పిల్లర్స్. అలాగే యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ car third party insurance. Car ఢిల్లీలో, హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే పది లక్షల ముప్పై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంటిలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఒకసారి చూడొచ్చు. Hyundai Creta S X plus optional variant. Bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవండి. అలాగే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్కి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా రిమూవ్ చేసి పంపిస్తాను మీకు కారు కావాలనుకుంటే.
రేటు తక్కువలో వస్తుంది. పది లక్షల ముప్పై వేలు చెప్తారు, బార్గెనింగ్ కూడా ఉంది. చూడొచ్చు, టైర్స్ వందకి ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి వంద శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Washer with washer with wiper అయితే ఉంది. అలాగే డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా ఉన్నాయి, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయంలో వందకి ఎనభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డోరు చూసుకున్నట్లయితే చాబీదేదో చాబీ మేరా పాస్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కానీ అలాగే మిర్రర్ కంట్రోల్స్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ అయితే డ్యామేజ్ అయ్యాయండి, కొత్త సీట్ కవర్స్ వేసుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు, వందకు ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలోనే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా six air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్ పెడల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై మూడు వేల రెండు వందల ఆరు కిలోమీటర్లు తిరిగింది. కాకపోతే కొద్దిగా కారు మాత్రం కొద్దిగా హెవీగా వాడారు, అంటే ఊరిక ఇక డ్రైవింగ్ మీద అయితే ఉండటం అయితే జరిగింది. కారు ఇంజిన్ పరంగా అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఓ ముప్పై వేలు పనులు పెట్టుకుంటే మాత్రం ముప్పై వేలు పెట్టి టచ్ అప్ అయి చేయించుకొని సీట్ కవర్లు చేయించుకుంటే చాలా బాగుంటుంది కారు. అలాగే స్క్రీన్ కూడా చూడొచ్చండి, స్క్రీన్ కూడా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ, అలాగే మీకు మోడ్స్ కూడా అయితే ఉన్నాయండి. చూడొచ్చు, మోడ్స్ కూడా ఇందులో పార్కింగ్ రివర్స్లో పెట్టాను, రివర్స్ కెమెరా మంచి వర్కింగ్లో ఉంది, న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇందులో మోడ్స్ కూడా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. కంఫర్ట్ చూడండి, అక్కడ కనబడుతుంది, ఒకసారి చూడొచ్చండి. కంఫర్ట్ కానీ అలాగే ఈకో కానీ చూడొచ్చు, స్పోర్ట్స్ మోడ్ కానీ మోడ్స్ త్రీ మోడ్స్ అయితే ఉన్నాయండి అవైలబుల్గా. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ పద్దెనిమిది మైలేజ్ అయితే వస్తుందండి. మళ్ళీ పార్కింగ్లో అయితే పెడతాం జరిగింది. వెంటిలేటెడ్ సీట్స్ అండి. Panoramic sun roof, sun roof నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సన్ రూఫ్ చాలా స్మూత్గా ఓపెన్ కానీ స్మూత్గా క్లోజింగ్ కానీ అయితే అవుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చండి, డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సన్ రూఫ్ కూడా ఎక్కడ రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ ఒక తొంభై శాతం అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. రేజీ ఒకసారి ఈ ఇంజన్ బంద్ కరో. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ ఉంది. అలాగే A B S anti lock braking system ఉంది. గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఓకే ఆవు రెండు వేల ఇరవై car Hyundai Creta S X plus optional panoramic sun roof six air bags అయితే ఉంటాయి. రేటు పది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై.